He came to show who you are, to introduce yourself to you. Hallelujah. నిన్ను నీకు పరిచయం చేయడానికి వచ్చాడు ఆయన. ఆయన షో పుటప్ కోసం రాలేదు. చూడు, నేను నా ప్రాణం పెడుతున్నాను, నేను గొప్పవాడిని అని చూపించుకుంటూ రాలేదు. నీకు కూడా నీ ప్రాణం పైన పూర్తి అధికారము ఉంది అని చూపించడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. He came to prove that you have the power over your life. Hallelujah. అంటే నీ జీవితాన్ని ఏది కూడా తీయడానికి వీలు లేదు. హల్లెలూయా. నీ జీవితం యాక్సిడెంట్లో పోవడానికి లేదు, కరోనాతో పోవడానికి లేదు, రోగంతో పోవడానికి లేదు, బీపీతో పోవడానికి లేదు, షుగర్తో పోవడానికి లేదు, దేనితో కూడా నీ ప్రాణము పోవడానికి లేదు. ఒకవేళ నీ ప్రాణము పోవాలంటే నీ అంతట నీవే ప్రభువా నా ప్రాణాన్ని పెట్టుచున్నాను అని చెప్పేంత వరకు ఈ భూమి మీద నీ ప్రాణాన్ని ఏది ముట్టకూడదు. హల్లెలూయా. That's what the authority, walking in authority, walking in power.